హనుమాన్ జయంతి సందర్భంగా అగ్రహారం జోడాంజనేయ స్వామి వారిని బీఆర్ఎస్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ఈవో శ్రీనివాస్ ఆయనకు స్వామివారి ప్రసాదం అందజేశారు. అనంతరం ఎదురుగట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి కళ్యాణం తిలకించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముందుగా అందరికీ చిన్న హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నీలం శేఖర్, ముత్త మహేష్, భాస్కర్ రావు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సన్నీ సన్నీ.
అంజన్న చిన్న జయంతి సందర్భంగా అగ్రహారం జోడాంజనేయ స్వామి గుళ్ళో అన్నగారు ఏనుగు మనోహరన్న గారితోని దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు అందరిపై ఉండి అందరినీ చల్లగా చూడాలని చెప్పి కోరుకుంటూ అంజన్న జయంతి శుభాకాంక్షలు అందరికీ.
హనుమాన్ జయంతి సందర్భంగా ఈ 41 రోజులు ఇక్కడున్న పెద్ద ఎత్తున దీక్షా పరులకు కఠోరమైన 41 రోజు, 21 రోజు, 11 రోజులు ఇలా హనుమాను మాలలు ధరించి ఈరోజు వారికి విరమించుకోవడం కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ దీక్షా పరులకు హనుమాన్ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి ముందుగా దీక్షా మాలలు ధరించిన వారికి ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి వారికి ముందుగా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారి కుటుంబాలతో పాటు ఆ ప్రాంతం కానీ పరిసర ప్రాంతాలందరూ సుఖ సంతోషంగా ఉండి హనుమాన్ ఆశీస్సులు, ఆ దేవుని ఆశీస్సులు ఆ కుటుంబానికి పాటు ప్రాంతాలకు ఉండాలని ఇలా దీక్ష పరులు ఇలా విరమించుకున్న సందర్భంగా ఒక కఠోరమైన 41 రోజులు ఒక కఠోరమైన వారి యొక్క నిష్ఠతో అందరూ సుఖ సంతోషంగా ఉండాలి, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని ఈరోజు ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, భక్తులకు, పరిసర ప్రాంత ప్రజలు, కార్మికులు, కర్షకులు, వ్యాపార వాణిజ్య వర్గాల కుటుంబాలపై హనుమాన్ భక్తులు హనుమాన్ జయంతి దినం సందర్భంగా వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ఇంత జయంతి శుభాకాంక్షలు అందరికీ మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు.